డోన్ పట్టణ సిఐ ఇంతియాజ్ బాషాపై వచ్చిన ఫిర్యాదుపై విచారణ చేయాలంటూ నంద్యాల జిల్లా ఎస్పీకి జాతీయ ఎస్టీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు రెండు నెలల క్రితం ఓ హోటల్ జరిగిన వాగ్వాదంను ఆసరాగా తీసుకున్న పోలీస్ అధికారి స్టేషన్ కు తీసుకెళ్లి దేవేంద్ర నాయక్ ను తన సిబ్బందితో కలిసి దారుణంగా కొట్టారని బాధితుడు ఎస్టీ కమిషన్ కు ఫిర్యాదు చేశారు తనకు ఎటువంటి సంబంధం లేదని చెప్పిన విచక్షణ రహితంగా దాడి చేయడం వల్ల కాల నరాలు దెబ్బతిన్నాయని ఈ నేపథ్యంలో ఆపరేషన్ చేయించుకున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా డోన్ సిఐ ఇంతియాజ్ బాషాపై మానవ హక్కుల కమిషన్ పోలీస్ అథారిటీకి జిల్లా కోర్టు అలాగే హైకోర్టులో పిటిషన్ వేసినట్లు వివరించారు అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ కమిషన్ కమిషన్కు ఫిర్యాదు చేయగా జాతీయ ఎస్టీ కమిషనర్ విచారణకు ఆదేశాలు చేశారు గతంలోని ఈ అధికారిపై పలు ఫిర్యాదులు చేసిన జిల్లాలోని ఓ సబ్ డివిజన్ అధికారి అండగా ఉన్నారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి చిత్రం రావడానికి కారణం డోంట్ టోన్ సీఐ గారు నిస్కారణంగా నాకు ఎటువంటి కారణం లేకుండాగా స్టేషన్ తీసుకపోయి గుడ్డును గుడ్డుని బాధినట్టు బాధ్యత నా కాళ్ళ లిగమెంట్ నరం కట్ అయిపోయింది కాళ్ళ ఎముకలు పనిచేయడం లేదు నాకు నడసడానికి చేత కావడం లేదు ఈరోజు మళ్ళా మా ఎన్నోళ్ళు వచ్చినారు ఈరోజు వరకు నన్ను చూడ్కి రాలే వాళ్ళు రాజుగా వాళ్ళతో ఉండు అని అడగడానికి వస్తారు ఒకవేళ చనిపోతే కూడా వీళ్ళు అంతే కదా చేసేది నా అన్నదమ్ములు అంటారా కారణం ఇప్పటికి నాకు అర్థం కాలేదు ఈ రోజుకి నాకు తెలియదు టౌన్ సిఐ ఇంతియాజ్ బాషా గారు ఆయన ఎందుకు అనేది నాకు ఈ రోజు కూడా నాకు అర్థం కాలేదు నాకు కావాల్సిన క్వశ్చన్ ఆన్సర్ అదే నన్ను ఎందుకు కొట్టినారు కొట్టాల్సిన అవసరం ఏంది వచ్చి అడుగుతున్నారు ఎందుకు ఉండనిలే జరిగిపోయింది జరిగిపోయింది ఏదో మేము తప్పు చేసినామా అన్నట్టు చెప్తున్నారు సార్ గారు అయితే తప్పు చేస్తే తప్పు జరిగినంత మాత్రం నాకు అన్ని తిరిగి రావాలండి నాకు కాళ్ళు లెగ్మెంట్ కట్ అయిపోయింది ఆపరేషన్ చేయించుకొని నరం కట్ అయిపోయింది ఇదిగోండి కొట్టిన కొట్టినలో ఇంక ఇప్పటికీ కాళ్ళకి ఇట్లా కాళ్ళు పెట్టి కాళ్ళ మీద అరికాళ్ళ మీద కొట్టినాడు మళ్ళీ కాళ్ళని ఇట్లా చీల్చి ఇద్దరు నలుగురు కానిస్టేబుల్ వెనకాల చెట్టుకి ఇట్లా చేతులు పెట్టేసుకొని కాళ్ళని చీల్చి కాళ్ళ మీద నిలబడి కాళ్ళను కాళ్ళ మీద నిలబడి ఒక రెండు నిమిషాలు అట్టే పెడితే కాళ్ళు పట్టుకొని మొక్కినా సేగారిని సార్ వదిలిపెట్టండి సార్ మీ కాళ్ళు పట్టుకున్నాను కదా ఎందుకు గుర్తున్నారు సార్ అని ఆయన దానికి ఏం సమాధానం చెప్పకుండా ఇక్కడ మళ్ళీ బూట్ కాళ్ళతో కొట్టినాడు బూట్ కాల్తో కొడితే మూడు రోజులు రక్తం వచ్చింది నోట్లో నుంచి బ్లడ్ మోషన్స్ వచ్చినాయి హాస్పిటల్లో పోయిన నెల ఆరో తేదీ నన్ను పదిన్నరకు తీసుకుపోయి ఏడో తేదీ పది పది గంటలప్పుడు బయటకు వదలడం జరిగింది నైటు నా సెల్లు గుంజుకున్నారు నా కారు గుంజుకున్నారు రావడం రావడం ఫస్ట్ సెల్లు గుంజుకున్నారు కారు గుంజుకున్నారు నేను అక్కడ జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అక్కడ చూపించుకొని బెటర్గా ట్రీట్మెంట్ కోసం అంటే ఆపరేషన్ కోసం ఇక్కడ ఈ హాస్పిటల్ కి వచ్చాను నేను ఎమ్మెల్సీ తొమ్మిదో తేదీ ఎనిమిది అంటే ఇప్పుడు ఏ తప్పు కారణం లేకుండా సమాచారం సార్ గారిని అదే అడిగాను నేను సార్ మీరు అడిగారా మీరు చూసారా ఆ హోటల్లో ప్రతిదీ సర్వెలెన్స్ ఉంది సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు తీసుకొని చూడండి నేను దిగినానా నేను అసలు అక్కడ ఉన్నానా నేను గొడవ పెట్టుకున్నానా ఏం జరిగింది అనేది మీరు నన్ను ఒక మాట అడగలేదే మీరు ఈరోజు చెప్తున్నారు కదా మరి నన్ను ఆ రోజు అడిగింటే నేను సమాధానం చెప్పేవాడిని కదా మీరు ఈరోజు వచ్చి అడిగితే ప్రయోజనం ఏముంది అని అడిగినాను నేను నేను కులం అసలు యాక్చువల్గా ఆయన వాళ్ళు కేరళ వాళ్ళని తెలుసు నాకు కేరళ డాబా అని తెలుసు కానీ వాళ్ళు పలానా క్యాస్ట్ అనేది పలానా కులం అనేది నాకు ఎక్కడ సిఏ గారు కొట్టి ఏడో తేదీ సాయంత్రం పిలిపించినప్పుడు రఫీన్ పిలిపియండి అంటే ఓహో వీళ్ళు ముస్లింసా అని అప్పుడు అర్థమైంది నాకు అంతవరకు నాకు తెలియదు అనేసి నేను నేను తాగి అక్కడ గొడవ చేసి ఉంటే వాళ్ళ సిసి కెమెరాలు వాళ్ళ హోటల్కి సంబంధించిన ప్రతి సిసి కెమెరా ప్రతి ఏది రోడ్ వరకు ఉంటుంది ప్రతిదీ ఉంటుంది తీసి చూపేయమని నేను దానికి నేను యాక్సెప్ట్ చేస్తాను నాకు సంబంధం నాకు అసలు సంబంధం లేదు నాకు ఏమి చేయలేదు నేను అక్కడ లేదు కేసు కట్టలేదు నేను మన ఎస్టీ కమిషన్కి పెట్టాను హైకోర్టులో వేసాను జిల్లా కోర్టులో వేసాను మాకు న్యాయం కావాలా ఎందుకు కొట్టినాడు ఏమి అసలు ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని కొట్టుకుంటా పోతారా డిపార్ట్మెంట్ అంటే అయిపోయి అంతేనా మనిషిని చంపేస్తే కూడా రేపు దిక్కులేదు కదా ఇక్కడ నాకు ఆయుపట్టు ఇక్కడ ఇక్కడ పడింది దెబ్బ కొంచెం పైన పడింటే నేను చనిపోయేవాన్ని కదా అంటే చనిపోయిన తర్వాత ఏదో మిస్ అయింది మిస్టేక్ అయింది చనిపోయినాడు అంటే సరిపోతుందా నా పిల్లం పిల్లలు రోడ్న పడాలా నా పేరు దేవేంద్ర నాయక్ నేను డోన్ బస్టా ఆర్టీసీ బస్ స్టాల్స్ స్టాల్స్ ఉన్నాయి స్టాల్స్ వ్యాపారం చేస్తాను